నీ యొక్క ఆలస్యంలో అందరూ ప్రశ్నిస్తున్నారా? దేవుడు నిన్ను ప్రశ్నగానే ఉంచరు. నీ యొక్క ఆలస్యంలో అందరూ నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారా? దేవుడు నిన్ను ప్రశ్నగానే ఉంచరు. మన యొక్క ఆలస్యంలో దేవుడు మనల్ని ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎంతగానో ప్రశ్నిస్తూ ఉంటారు. ఒక క్రైస్తవుడిగా మనం ఉంటా ఉన్నప్పుడు ఈ లోకంలో మనం ఒక క్రైస్తవుడిగా దేవుని వెంబడించేవారుగా, దేవుని విందు విశ్వాసం ఉంచిన వారిగా ఉంటా ఉన్నప్పుడు ఎన్నో ఒక కొన్ని కార్యాలు మన గృహంలో కానీ, మన జీవితంలో కానీ, మన యొక్క బిడ్డల జీవితంలో కానీ, మన యొక్క ఆ కుటుంబ జీవితంలో కానీ ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు ఈ లోకం నిన్ను నన్ను ప్రశ్నిస్తూ ఉంటది, ప్రశ్నిస్తూ ఉంటది. దేవుడు దేవుడు అంటావు కదా, ఏమైంది నీకు అని లోకం ఎంతగానో నిన్ను ప్రశ్నలతో గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటది. కానీ దేవుడు నీతో ఈ మాట చెప్తున్నారు ఈరోజు ఏంటో తెలుసా? ఈ నీ యొక్క ఆలస్యంలో ఈ లోకం నిన్ను ప్రశ్నిస్తుందా? నేను నిన్ను ఒక ప్రశ్నగా ఉంచను అని దేవుడు చెప్తున్నారు. ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఏడో వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఏడో వచనం. ఎలిజబెత్తు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి. ఎవరండి వారిద్దరు? జెకర్యా, ఎలిజబెత్. వాళ్ళిద్దరు ఎవరు? ఈ యొక్క మాటల్లో, ఈ యొక్క ఈ యొక్క కాలంలో మాటల్లో చెప్పుకోవాలంటే ఒక ఒక యాజకుడు, ఒక పాస్టర్ గారి పొజిషన్లో ఉన్న వారు. వారిద్దరూ ఆ యొక్క దేవుడికి మనుషులకి మధ్యవర్తిగా, దేవుడికి మనుషులకి ఒక దేవుడి యొక్క మాటలు చెప్పే వారిగా ఉన్న వారిద్దరి జీవితంలో గర్భఫలము లేట్ అయిపోయింది. వాళ్ళిద్దరు బహువృద్ధులైపోయారు. ఆమె గొడ్రాలి అను ఆమె గొడ్రాలు గొడ్రాలైనందున అని మన వాక్యంలో మనం చదివాం. ఎలిజబెత్ ఆ యొక్క సమయంలో ఎన్నో ప్రశ్నలు వేసుంటారు కదా. మీరు మా గురించి ప్రార్థన చేస్తున్నారు, మీరు దేవుడి గురించి చెప్తున్నారు మాకు, ఎక్కడ మీ యొక్క ఆశీర్వాదం, ఎక్కడ మీకు ఇన్ని రోజులు అయిపోయింది, వృద్ధులు అయిపోయారు, ఇంకా మీకు ఆశీర్వాదం దొరకదేమో, నీకు ఆశీర్వాదం ఉండదేమో అని ఎన్నో ప్రశ్నలు, ఎంతో అవమానాలు ఎన్నో వచ్చి ఉంటాయి. కానీ దేవుడు ఒక ప్రశ్నగానే ఎలిజబెత్ జీవితాన్ని ఉంచారా? దేవుడు ఒక ప్రశ్నగానే ఎలిజబెత్ జీవితాన్ని ఉంచారా? తనకి ఒక ఆశీర్వాదం ఇచ్చి ఏలియా యొక్క ఆత్మ కలిగిన ఒక బిడ్డను తన యొక్క గర్భంలో ఉంచారు. అంతేకాదు, ఇశ్రాయేలు ప్రజలను అనేకులను దేవుడు వైపు తిప్పే ఒక సాధనంగా ఎన్నుకోవడానికి బాప్తీసమిచ్చి యోహానుని ఆ యొక్క ఎలిజబెత్కు అనుగ్రహించారు. నేను చెప్తున్నానండి, ఎలిజబెత్కి ఎన్నో అవమానాలు వచ్చాయి, ఎంతో బాధపడింది, ఎన్నో ప్రశ్నలు వచ్చాయని. ఎక్కడుంది అనుకుంటున్నారా? ఒక్కసారి అదే యొక్క అధ్యాయంలో ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం మనం ఒకసారి చూద్దామండి.
ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఈలాగు చేసెనని ఐదు దినములు ఇతరులకు కనబడకుండెను. నాకుండిన అవమానమును తీసివేసెను. చూసారా అండి, ఎంత అవమానం పొందిందో కదా. ఎంతగా మాటలలో అయ్యో మీరు దేవుని సేవ చేస్తున్నారు, దేవుడి కోసం నిలబడ్డారు, వృద్ధులైపోయారు, ఎంతో ఒక యవ్వన కాలం నుంచి ఈ విధంగా మీరు వృద్ధులుగా ఉండి ఈ ఇన్ని సంవత్సరాలు మీరు దేవుని సేవ చేశారు, మీకు ఏదండి ఆలస్యం ఎందుకైంది, ఆలస్యం అవుతుంది అని ప్రశ్నిస్తున్న జీవితాలకు దేవుడు ఒక సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ఎంత మంచిగా ఇచ్చారో తెలుసా? ఎందుకు ఆలస్యమైందని ఆ యొక్క ప్రజలు కూడా ఆశ్చర్యపోయేటట్లు కరెక్ట్గా ఈ లోకంలో సృష్టికర్త రావ రావడానికి ఆరు ఆరు నెలల ముందుగా దేవుడు ఆ యొక్క ఎలిజబెత్కి గర్భఫలాన్ని ఇచ్చారు. కరెక్ట్గా ఆరు నెలల ముందుగా వెంటనే పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భవతి అని తెలియగానే ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అండి? మొదటిగా మీరు సమయం కుదిరితే లూకా సువార్త ఒకటో అధ్యాయాన్ని చదవండి. ఒకటో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాల్లో మనం చూసినట్లయితే వెంటనే మరియా జకరియా ఇంటికి వచ్చెను అని ఉంటుంది అక్కడ. వెంటనే మరియా ఆ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా గర్భఫల గర్భాన్ని ధరించిన తర్వాత ఎక్కడికో ఓదార్పు పొందడానికి, ఎక్కడికో ధైర్యం పొందుకోవడానికి వెళ్ళలేదు, కానీ ఎలిజబెత్ యొక్క గృహానికి, జకరియా ఎలిజబెత్ యొక్క గృహానికి మరియా వచ్చినట్లు మనం అక్కడ చూస్తాం. ఎంత గొప్ప ధన్యత అండి. అక్కడితో దేవుడు వదిలేశాడు అనుకుంటున్నారా? ఒక సృష్టికర్తకి ఈ లోకంలో బాప్తీసం ఇవ్వడానికి ఆ యొక్క యోహానుని దేవుడు వెన్నుకున్నారు. చూసారండి ఎందుకు ఆలస్యమైంది? ఒక దేవుని పనిలోనే ఉన్నారే, దేవుని సేవకులుగా ఉన్నారే, వారి జీవితంలో ఎందుకు ఆలస్యమైందని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ సమయంలో ప్రశ్నించుంటారేమో. ఎందుకు ఆలస్యమైంది, మీకే ఆశీర్వాదం లేదు, మా గురించి మా పిల్లల గురించి కావాలని ఎవరు ప్రార్థన చేస్తారు, ఏం ప్రార్థన చేస్తే అది సఫలమవుతుంది అని అనుకొని ఉంటారేమో. దేవుడు ఆ ప్రశ్న గల జీవితాన్ని, ఆ ఆలస్యంలో వారు వేస్తున్న ప్రశ్నలను ఎలిజబెత్ జీవితాన్ని ఒక ప్రశ్నగా ఉంచలేదండి. ఆ యొక్క ఎలిజబెత్ జీవితాన్ని ఒక ప్రశ్నగా ఉంచలేదు. ఆ ప్రశ్నకు దేవుడు సరైన సమయంలో ఎందుకు ఆలస్యం చేశానో తెలుసా? ఈ లోక రక్షకుడు రావడానికి ముందు ఒక ఆరు నెలల ముందు నేను మార్గాన్ని సరళం చేసి ఒక గొప్ప సాధనంగా వాడుకోవడం కోసం వారి జీవితాన్ని అటువంటి దుఃఖంలో, అటువంటి ఆలస్యంలో, అటువంటి కన్నీరిలో, అటువంటి అవమానంలో నేను తీసుకెళ్లానని ఎలిజబెత్ జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ ఆలస్యంలో కూడా ఎన్నో ప్రశ్నలు వేసుంటారు ఈ లోకంలో ఉన్న వారు. ఏంటి నీకు ఎంతగానో దేవుడు దేవుడు అంటావు కదా, దేవుడు నువ్వు పని నువ్వు చేస్తున్నావు కదా, ఏది నీ ఆశీర్వాదం, ఏది నీ ఆశీర్వాదం? మనం ఆలస్యం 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 అనుకుంటాం, కానీ దేవుడికి ఎప్పుడు ఏ ఆశీర్వాదం ఇవ్వాలో తెలుసండి. అందుకే ఎలిజబెత్ ఒక వృద్ధురాలైనా కూడా కరెక్ట్గా ఆ టైంలో ఇచ్చారు. కాబట్టి సృష్టికర్తతో బాప్తీసం తీసుకోవడానికి సృష్టికర్త గర్భంలో రాగానే ఇద్దరు ఆ యొక్క గర్భవతులు ఇద్దరు కలిసి కొన్ని నెలలు, మూడు నెలలు కలిసి ఉండడానికి దేవుడు సహాయం చేశారు కరెక్ట్ సమయంలో. ఎంత ధన్యత అండి! ఆ యొక్క వృద్ధురాలు యొక్క గర్భంలో ఉన్నప్పుడే సృష్టికర్తతో సహవాసం చేశారు. ఎంత ధన్యత కదా! మనం ఆలస్యం అనుకుంటాం కానీ, మన వయసు అయిపోతుంది, మన శక్తి అయిపోతుంది అనుకుంటాం కానీ, దేవుడు ఎప్పుడు ఎలా మనల్ని ఆశీర్వదించాలో, ఎప్పుడు మన తలలు పైకెత్తాలో, ఎప్పుడు మనల్ని ప్రశ్నించి వాళ్ళందరికీ సమాధానం చెప్పాలో ఆ గొప్ప దేవునికి తెలుసండి.